పూర్వం మహాభారతంలో పాండవులు కౌరవుల మధ్య కొన్ని రోజుల పాటు కురుక్షేత్ర యుద్ధం ఉత్కంఠభరితంగా జరిగింది. ఈ యుద్ధంలో ఎందరో యోధులు తమ ప్రాణాలను వీడారు. ఈ యోధులలో భీష్మ పితామహుడు, కుంతి పెద్ద కుమారుడు కర్ణుడు, అర్జునుడి కుమారుడు అభిమన్యుడు వంటివారు ఇచ్చట మాట ప్రకారం రాజ్యం కోసం యుద్ధంలో తమ ప్రాణాలను త్యాగం చేశారు. వీరిలో అర్జునుని కుమారుడు అయిన అభిమన్యుని పాత్రకు ఎనలేని గౌరవం లభించింది. అతి చిన్న వయస్సులోనే కురుక్షేత్ర సంగ్రామంలో తన ప్రాణాలను వీడి శాశ్వత కీర్తిని సంపాదించుకున్నాడు. సుభద్ర అర్జునుల కుమారుడైన అభిమన్యుడు తల్లి కడుపులో ఉన్నప్పుడే పద్మవ్యూహాన్ని ఛేదించే విద్య గురించి తెలుసుకున్నాడు. అటువంటి వీరుడైన అభిమన్యుని వైనం గురించి కొన్ని విశేషాలు ఈరోజు మనం తెలుసుకుందాం. అభిమన్యుడు అర్జున కుమారుడు. ఈ యువయోధుడు ధైర్యం మరియు తన తండ్రి వలె నైపుణ్యం కలవాడు. అంతేకాక యుద్ధభూమిలో అత్యంత పిన్న వయసు కలిగిన యోధుడు. అతడు తన పరాక్రమమైన పనులతో మంచి పేరు గడించాడు. అర్జునుడు కృష్ణ సోదరి అయిన సుభద్రను వివాహం చేసుకొనెను. అతను ఆమె ఇద్దరూ ఆనందంగా ఉండేవారు. గురుకులం వద్ద జరిగిన విషయాలను చెప్పినప్పుడు ఆమె ఆసక్తిగా వినేవారు. ఒకరోజు ఆమె గర్భవతిగా ఉన్న సమయంలో అర్జునుడు ఆమెకు యుద్ధ సమయంలో రహస్యంగా సైన్యం ఏర్పాటు చేసే చక్రవ్యూహం ఎలా నేర్చుకున్నాడో వివరిస్తూ ఉండగా ఆమె నిద్రపోయింది. చక్రవ్యూహం అనేది చాలా కష్టమైన చక్రం లాంటి నిర్మాణం. దానిలో ప్రవేశించటం మరియు నిష్క్రమించటం కూడా చాలా కష్టం. అయినప్పటికీ ఆమె గర్భంలో ఉన్న బిడ్డ తన తండ్రి మాటలను ఆసక్తిగా విని సమాచార శోషణను కొనసాగించాడు. చక్రవ్యూహం ఏర్పాటులో ప్రవేశించటం రహస్యంగా నేర్చుకున్నాడు. దురదృష్టవశాత్తు అర్జునుడు తన భార్య నిద్రలోకి ఉందని చెప్పడం ఆపేశాడు. బిడ్డ నిరాశ చెంది అతని తల్లిని మేల్కొల్పటానికి తన్నాడు. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. అర్జునుడు కొనసాగించలేదు. అందువలన అభిమన్యుడు చక్రవ్యూహంలో ప్రవేశించటం రహస్యంగా నేర్చుకున్నాడు. కానీ అతనికి తిరిగి రావడం యొక్క పద్ధతి తెలియలేదు. అభిమన్యుడు అతని తల్లి తరపు కుటుంబంతో ద్వారకాలో పెరిగాడు. అప్పుడు పాండవులు అడవిలో ప్రవాసంలో ఉన్నారు. ప్రవాసకాలం ముగియగానే వారు విరాట రాజ్యంలో ఒక సంవత్సరం అజ్ఞాతంగా గడిపారు. సంవత్సరం ముగింపులో విరాటరాజుతో పాండవులు పరిచయం చేసుకున్నారు. అప్పుడు విరాటరాజు తన కుమార్తె ఉత్తరను వివాహం చేసుకోమని అడిగాడు. అయినప్పటికీ అర్జునుడు ఉత్తరను తన కుమార్తెగా భావించి Abhimanyu యొక్క భార్య మరియు తన కోడలుగా ఆమెను అంగీకరించాడు. అందువలన అభిమన్యునికి చిన్న వయసులోని వివాహం జరిగింది. Abhimanyu కొత్త వధువు మరియు తండ్రితో గడిపే సమయం వచ్చేసరికి కౌరవులు మరియు పాండవుల మధ్య యుద్ధం ప్రకటించారు. ఈ యువయోధుడు ఇంటిలో ఉండడానికి తిరస్కరించి యుద్ధంలో పోరాడటానికి నిశ్చయం చేసుకున్నాడు. పాత మరియు అతని కంటే ఎక్కువ అనుభవం ఉన్న యోధులతో పోరాటం చేయడానికి సిద్ధమయ్యాడు.
మహాభారతంలో అభిమన్యుడి యొక్క ఇతిహాసం. Abhimanyu ధైర్యంగా పోరాటం చేశాడు. అలాగే అతని కంటే చాలా పెద్దవారి ప్రశంసలను పొందాడు. అతను కౌరవుల సైన్యంకు ఒక ప్రమాదకరమైన భయాన్ని కలిగించాడు. యుద్ధం యొక్క 13వ రోజున అర్జునుడు యుద్ధభూమిలో చాలా దూరంగా బిజీగా ఉండడం గుర్తించారు. ఆ సమయంలో ద్రోణాచార్య కౌరవుల కమాండర్కి తన సైన్యంతో చక్రవ్యూహం ఏర్పాటు చేయమని ఆదేశించాడు. ఈ ఏర్పాటును విచ్ఛిన్నం చేయగల సామర్థ్యం కేవలం అర్జునుడికి మాత్రమే ఉందని ద్రోణాచార్యునికి తెలుసు. ధర్మరాజుకి ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కొనాలో తెలియలేదు. ఈ నిర్మాణం విచ్ఛిన్నం మరియు తన అసమర్థత వలన భారీ నష్టం కలుగుతుందని భావించాడు. చివరి పరిష్కారంగా అతను Abhimanyu వైపు తిరిగి చక్రవ్యూహంనకు దారి మరియు ప్రవేశించమని కోరాడు. కానీ నేను సైన్యంను ఒంటి చేత్తో అదుపు చేస్తాను అని అనెను. ధర్మరాజు తన కొడుకు ధైర్యమైన సమాధానంను విని సంతోషించాడు. ధర్మరాజు మాట్లాడుతూ, పుత్ర, నీవు ఒంటరివాడివి కాదు, నీ వెనక మేమంతా ఉన్నాము. నీవు ధైర్యంగా మరియు విజయవంతంగా ప్రవేశించు అని అనెను. మాకు మార్గం తెలియనప్పటికీ శత్రువు బీభత్సం తర్వాత తప్పించుకోవడానికి మేము కలిసి పోరాటం చెయ్యాలని నిర్ణయించుకున్నాం. ఆ విధంగా ప్రోత్సహించాను. ద్రోణాచార్య ఏర్పాటు చేసిన సైన్యం వైపు ధైర్యవంతుడైన యువకుడు అయిన Abhimanyu సైన్యం యొక్క బాధ్యతలను స్వీకరించెను. ఆయన ఏర్పాటు చేసిన పద్ధతిలో అప్రయత్నంగా అది ఉల్లంఘించినందుకు మరియు కౌరవులు కేవలం దాడి కోసం సిద్ధం చేశాను. అది దాదాపు తెరిచిన వెంటనే మూసివేయడంలో విజయవంతమయ్యారు. Abhimanyu ఏర్పాటు లోపలకు ఒంటరిగా వెళ్ళిపోయాడు. అతని చుట్టూ కౌరవ అత్యుత్తమ యోధులైన కర్ణుడు, దుర్యోధనుడు, దుశ్శాసన, ద్రోణాచార్య, అశ్వత్థామ మరియు అనేక మంది ఉన్నారు. యుద్ధభూమిలో ఒంటరిగా ఉన్న యువ యోధుడిని చూసి కౌరవ అత్యుత్తమ యోధులు ప్రశంసలు కురిపించెను. కౌరవుల దళాలను వ్యతిరేకించడానికి అతను తన మామ కృష్ణ నుంచి నేర్చుకున్న అన్ని కళలను ఉపయోగించడానికి తయారుగా ఉన్నాడు. తన శత్రువు యొక్క కుమారుడు నైపుణ్యం చూసినప్పుడు మరియు యుద్ధ కళలో అతని పాండిత్యంను ద్రోణాచార్య పొగిడినప్పుడు దుర్యోధనుడికి మరింత కోపం వచ్చింది. కౌరవుల దళాల వైపు తన విధి అని ద్రోణాచార్యునికి తన బాధ్యతను గుర్తుచేసి శత్రువును ఓడించమని దుర్యోధనుడు చెప్పాను. తన ఇష్టానికి వ్యతిరేకంగా ద్రోణాచార్య ముందు అతని అనుభవం అలాగే నైపుణ్యం క్రమపద్ధతిలో Abhimanyu యొక్క ప్రతిఘటన మొత్తం అన్నీ విఫలమయ్యాయి. అన్ని ప్రక్కల నుండి యోధులు చుట్టుముట్టెను. Abhimanyu అంతటితో ఊరుకోలేదు. అతను మరింత ఎక్కువ ఉత్సాహంతో పోరాటం చేశాడు. అతని రథం పడిపోయింది. అయినా అతను మైదానంలోకి ధైర్యంగా దిగి తన ప్రత్యర్థులను ఎదుర్కొన్నాడు. అతని విల్లు విచ్ఛిన్నం చేయబడింది. అలాగే అతని కత్తి మరియు డాలును కైవసం చేసుకున్నారు. కత్తి విరిగినప్పుడు అతను ఒక గదా ఆపై ఒక ఈటను తీసుకున్నాడు. అతని ఆయుధాలు అన్నీ పోయినప్పుడు తన విరిగిన రథచక్రాన్ని తీసుకుని వారి మీద ప్రయోగించాను. ఒకేసారి అనేక మంది శత్రువులను ఎదుర్కొన్నాడు. ఆఖరికి చక్రం కూడా విరిగిపోయింది. కానీ అభిమన్యుడు ఎక్కడా పోరాటంను ఆపలేదు. అతను దుశ్శాసన కుమారుడితో మర్త్య పోరాటంలో నిమగ్నమయ్యి ఉండగా అన్ని నియమాలకు వ్యతిరేకంగా అతని ప్రత్యర్థులు ఆయుధాలతో ఆయుధాలు ఏమీ లేని అభిమన్యుడి మీద దాడి చేశాను. అంతిమంగా అతని ముగింపు ఇలా జరిగింది. సో విన్నారు కదా ఫ్రెండ్స్, మహాభారతంలోని అభిమన్యుడి కథ ఏ విధంగా ముగిసిందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.